క్రింది వాటిలో అతిపెద్ద గ్రహం ఏది? ఆప్షన్స్: ఏ బుధుడు, బి శుక్రుడు, సి బృహస్పతి, డి గురుడు. And your time start now. Correct option is C Brihaspati. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదైదు భారతదేశానికి స్వతంత్రం వచ్చిన రోజు ఏ వారం? ఆప్షన్స్: ఏ ఆదివారం, బి శుక్రవారం, సి శనివారం, డి బుధవారం. Your time start now. Correct option is B శుక్రవారం. రైలు చివర ఎక్స్ అనే గుర్తు ఎందుకు ఉంది? ఆప్షన్స్: ఏ రైలు చివరి బోగి, బి వేగంగా ఉంది, సి ఎక్స్ప్రెస్, డి పట్టా తప్పలేదు. Your time start now. Correct answer is A రైలు చివరి బోగి. రెండు వేల ఇరవై ఒకటి ప్రకారం భారతదేశంలో అడవుల విస్తీర్ణత ఎంత? ఆప్షన్స్: ఏ ఇరవై మూడు పాయింట్ ఒకటి శాతం, బి ఇరవై ఒకటి పాయింట్ ఏడు శాతం, సి ఇరవై ఐదు పాయింట్ ఐదు శాతం, డి పంతొమ్మిది పాయింట్ మూడు శాతం. Your time start now. Correct option is ఇరవై ఒకటి పాయింట్ ఏడు శాతం. నిమ్మకాయలో ఏ విటమిన్ ఎక్కువగా ఉంటుంది? Options: A vitamin C, B vitamin E, C vitamin D, D vitamin B. And your time start now. Correct option is A vitamin C. Facebook వ్యవస్థాపకుడు ఎవరు? Options: A Mark Zuckerberg, B Sundar Pichai, C Satya Nadella, D Bill Gates. Your time start now. Correct option is A Mark Zuckerberg. భారత ప్రభుత్వ ఖర్చులు తగ్గించే అధికారం ఎవరి చేతిలో ఉంటుంది? ఆప్షన్స్: ఏ రాష్ట్రపతి, బి పార్లమెంట్, సి ముఖ్యమంత్రి, డి ప్రధానమంత్రి. Your time start now.
Correct option is B parliament. భారతదేశంలో అతి వేగంగా వెళ్ళే రైలు ఏది? Options A Vande Bharat, B Shatabdi, C Tejas, D Gatimaan. Your time start now. Correct option is A Vande Bharat. రెండు వేల ఇరవై నాలుగు ప్యారిస్ ఒలింపిక్స్లో భారత్కు రెండు ప్రపంచ మెడల్స్ సాధించింది ఎవరు? Options A Swapnil, B Manu Bhaker, C Nishant, D P V Sindhu. Your time start now. Correct option is B Manu Bhaker. కిడ్నీలో రాళ్ళు వేగంగా ఏర్పడడానికి కారణమయ్యే ఆహారం ఏది? ఆప్షన్స్ ఏ టమాటా, బి మాంసాహారం, C tea coffee, D cool drinks. Your time start now. Correct option is D cool drinks. నేలపై వేగంగా పరిగెత్తే పక్షి ఏది? ఆప్షన్స్ ఏ చిలుక, బి నెమలి, సి నిప్పుకోడి, డి కాకి. Your time start now. Correct option is C నిప్పుకోడి. Mobiles ఎక్కువగా తయారు చేసే దేశం ఏది? Options A India, B China, C Japan, D America. Your time start now. Correct option is B China.